I P L twenty twenty five వర్షం కారణంగా కొన్ని రోజులు వాయిదా పడి నిన్న పునఃప్రారంభమైంది. RCB వర్సెస్ కేకేఆర్తో మ్యాచ్ మొదలవ్వాలి, కానీ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయింది. రద్దవడంతో జీరో పాయింట్ లభించింది. అయితే RCB మాత్రం మంచి ముందంజలో ఉంది. తప్పకుండా ఈ ఒక్క గేమ్ గెలిస్తే తను ప్లేఆఫ్స్కి బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నట్టని చాలా సీరియస్గా ఉంది. కానీ దురదృష్టం వెంటాడింది, ఆట రద్దయింది. ఇప్పటి వరకు పన్నెండు గేమ్లు ఆడితే ఒకటి రద్దయి పదకొండు గేమ్ల్లో ఎనిమిదింట్లో గెలిచారు, పదిహేడవ స్థానంలో ఉన్నారు. RCB మాత్రం గట్టిగా ఎట్లాగూ ప్లేఆఫ్స్కి వెళ్ళాలి అన్న ఒక గట్టి సంకల్పంతో ఉండి ఉండే, కానీ వర్షం కారణంగా వాళ్ళ ఆశల మీద ఆకాశం నీళ్లు చల్లేసింది, ఆట రద్దయిపోయింది. ఇంకా ఆడాల్సిన రెండు గేమ్లు ఉన్నాయి. ఈ రెండు గేమ్లో ఏ ఒక్కటి గెలిచినా కానీ RCB ప్లేఆఫ్స్కి వెళ్తుంది. మరి ఇరవై మూడో తారీఖు నాడు హైదరాబాద్తో ఉంది, ఇరవై ఏడు నాడు లక్నోతో ఉంది. ఈ రెండింటిలో ఏ ఒక్కటి గెలిచినా RCB కి బెర్త్ కన్ఫామ్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.